లేపాక్షి తోలుబొమ్మలాటను చూసి ప్రధాని నరేంద్ర మోదీ ఫిదా అయ్యారు. కంటిరెప్ప ఆర్పకుండా అలాగే చూస్తూ ఉండిపోయారు. ఇటీవల ఆయన ఏపీలోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద నిర్మించిన జాతీయ స్థాయి సంస్థ నాసిక్ను ప్రారంభించారు. అనంతరం లేపాక్షిలోని వీరభద్రస్వామి ఆలయాన్ని సందర్శించారు. అక్కడే ఏర్పాటు చేసిన తోలుబొమ్మల కళారూపాన్ని వీక్షించి ఆ కళ గురించి అడిగి తెలుసుకున్నారు. ఆ కళ ఎక్కడ ఎలా పుట్టిందో ఈ వీడియోలో చూద్దాం. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆచరించే ఒక రకమైన ఛాయ తోలుబొమ్మలాట. తెలుగులో నృత్యం లేదా తోలుబొమ్మల ఆట అని పిలుస్తారు. రామాయణం, మహాభారతం నుండి ఎపిసోడ్లను ప్రదర్శిస్తూ పాటలు, సంభాషణలు, కథనం కోసం తోలుబొమ్మలాట కళాకారులు ఈ ఇతిహాసాల వర్షన్లను గీస్తారు. ఈ ప్రాంతంలోని ఆరెకాపు సామాజిక వర్గం ఆచరించే తోలుబొమ్మలాట అనంతపురం, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో బాగా ప్రాచుర్యం పొందింది. ఇది కర్ణాటక, తమిళనాడులోని నీడతోలుబొమ్మలాట రూపాలతో సారూప్యతను కలిగి ఉంది. ఈ కళ మూడవ లేదా నాలుగవ శతాబ్దపు నాటికి ప్రాచుర్యం పొందిందని తెలిసినప్పటికీ తోలుబొమ్మలాటకు సంబంధించిన తొలి వచన సూచన పదమూడవ శతాబ్దపు తెలుగు గ్రంథమైన పాండితారాధ్య చరిత్రలో రాయబడింది. ముఖ్యంగా పండగల సమయంలో ప్రదర్శించేవారు. పల్లవులు, చాళుక్య రాజవంశీకులు, విజయనగర సామ్రాజ్య పాలకులు, కృష్ణదేవరాయల కాలంలో ఈ కళను బాగా ఆదరించేవారు. తోలుబొమ్మలను సాంప్రదాయకంగా మేక, జింక లేదా గేదె తోలుతో తయారు చేస్తారు. తోలుబొమ్మ పోషించే పాత్ర రకాన్ని బట్టి చర్మం ఎంపిక ఉంటుంది. ఇటీవలి కాలంలో వీటి తయారీకి మేక చర్మాన్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు. చర్మాన్ని శుభ్రం చేసిన తర్వాత దాన్ని మూలికలతో చికిత్స చేసి సన్నగా, అపారదర్శకంగా, ముడతలు పడకుండా చదును చేస్తారు. చర్మాన్ని ప్రాసెస్ చేసిన తర్వాత తోలుబొమ్మ తయారీదారు దానిపై దానిపై ఉన్న పాత్ర రూపురేఖలను ఫ్రీ హ్యాండ్ లేదా ఇప్పటికే ఉన్న తోలుబొమ్మ సిల్హౌట్ నుండి గీస్తారు. ఈ రూపురేఖల వెంట దాచు కత్తిరిస్తారు. బొమ్మ దుస్తులు, ఆభరణాలను సూచించే విధంగా నమూనాలను రూపొందిస్తారు. మెడ, చేతులు, కాళ్ల వద్ద బొమ్మను వ్యక్తీకరిస్తారు. తల, మొండెం ఒక పొడవాటి దృఢమైన కర్రతో అనుసంధానం చేయబడి ఉంటుంది. మిగిలిన అన్ని పాత్రలతో పోలిస్తే రావణుడి పాత్రకు సంబంధించిన తోలుబొమ్మను తయారు చేయడం, ఆ పాత్రకు సంబంధించిన సంభాషణలు పలికించడం కొంత కష్టమని తోలుబొమ్మలాటను ప్రదర్శించే కళాకారులు చెబుతున్నారు. ఇందుకు ప్రధాన కారణం రావణుడి పాత్రను ప్రదర్శించే సమయంలో ఒకేసారి పది తలలను తెర వెనుక చూపించాల్సి రావడమేనని వారు చెబుతున్నారు. ప్రదర్శనల సమయంలో దిశను మార్చడానికి, వాటిని తిప్పడానికి తోలుబొమ్మలు రెండు వైపులా పెయింట్ చేసి ఉంటాయి. వారు సాంప్రదాయకంగా ఎరుపు, ఆకుపచ్చ, నలుపు రంగులతో, తెలుపు ముఖ్యాంశాలతో కూరగాయ, ఖనిజ వర్ణ ద్రవ్యాలను ఉపయోగిస్తారు. రాముడు, కృష్ణుడిని చిత్రీకరించే తోలుబొమ్మల కోసం వాడిన శైలి, దృశ్య భాష చాలా వరకు ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి వీరభద్ర ఆలయంలోని కుడియ చిత్రాల నుంచి ఉద్భవించింది. వారి దుస్తులు, కేశాలంకరణ వంటి పాత్రల రూపానికి సంబంధించిన అనేక ఇతర అంశాలు కూడా ఈ సాంప్రదాయాలను అనుసరించినవే. ఇందులో పాత్రల పరిచయం, సంభాషణలు, సన్నివేశాలకు నేపథ్య సంగీతం ఉంటుంది. డాన్స్ తోలుబొమ్మలను తరచుగా ఇద్దరు వ్యక్తులు తెరచాటున ఉండి చేతివేళ్ల ద్వారా తారుమారు చేస్తూ ఉంటారు. ఈ కళా ప్రదర్శనకు ఉపయోగించే వాయిద్యాల్లో మద్దెల, మృదంగం, తాళాలు, హార్మోనియం, వీణ, శంఖం ముఖ్యమైనవి. మోదీ లేపాక్షి తోలుబొమ్మలాట ప్రదర్శనను తిలకించినప్పటి నుంచి నెటిజన్లు గూగుల్లో ఈ కళ గురించి సెర్చ్ చేస్తున్నారు. అయితే తోలుబొమ్మలాట గురించి మీకు తెలిసిన విషయాలను కింద ఉన్న కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం న్యూస్ టుడేని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to download our app from the Play Store.